సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ పిల్లి. రచన పవన్ కుమార్ దూడం. అంతా మామూలుగానే ఉన్నది. ఎప్పటి లెక్కనే మసీదులకెళ్ళి జొహార్ నమాజు వినిపిస్తాంది. నిమ్మ చెట్టు కొమ్మల మీద ఊరపిచ్చుకలు కిచకిచమని అరుస్తాన్నాయి. కడుపు నొప్పి అని బడి తప్పించిన బుజ్జిగాడు అరుగు మీద కూసొని ఒక్కడే అష్టాచెమ్మ ఆడుతున్నాడు. ఇట్లాంటి ఓ సాధారణ సమయాన బొజ్జ వెంకటేష్ అలియాస్ బొజ్జ ఎంకటికాని పాత చెప్పు భూపాలరావు పటేల్ చెంపను తాకింది. దళితులను తమ ముంగట చెప్పులు చేతపట్టుకుని నడవాలి అన్న చరిత్ర నుంచి అదే దళితులు చెప్పు ఓ ఆధిపత్య కులానికి చెందిన వ్యక్తి ఒంటిని తాకితే సుత అంతా సాధారణంగా ఉండుడేంది? ఈ పాటికి దిక్కులు పిక్కటిల్లేలా ఉరుములు పుట్టద్దా? గాలిదయ్య మీద వచ్చి మనుషుల మింగద్దా? ఏ ఏరో హోరెత్తి ఊరిని ముంచెయ్యద్దా? అప్పు చేసి బోరేపిద్దామని సూత్తన్నాం, పడకపోతే ఎట్లనే? కంచంలోని బువ్వలో కూర కలుపుకుంటా అన్నాడు వెంకటేషు. ఎందుకు పడది? గొల్లోల రాజకుమరయ్యోళది పడలేదా? మన గుడ పడతది, మస్తు నీళ్ళత్తాయి, మస్తు పంట పండుతది, నేలతల్లి నమ్ముకున్నోళ్ళెవరూ మోసపోరు. ఏదో ఆశ కొద్దీ చిన్నోనికి పాలిచ్చుకుంటా అన్నది లక్ష్మి. నమ్ముకున్నోన్ని నేలమ్మ మోసం చెయ్యదా? మరట్లయితే జర్రిపోతుల రాజయ్య పంట పండక అప్పులయ్యే కదా ఉరిపెట్టుకుని చచ్చిండు. మరి వాడు నేలతల్లి చేతిలో మోసపోయినట్లు కదా? భార్య మాటలినుకుంటా బువ్వనములుతుంటే ఇట్లా ఆలోచనలొచ్చినాయి వెంకటేష్కు. కాని బయటికి మాత్రం నీ నోటి సెలవుతోని మనకు మంచిగా బోరువడి నీళ్ళొచ్చి పంట చేతికత్తే నీకు వచ్చే ఏటికల్లా పుస్తెలతాడు చేస్తేనే లక్ష్మి అన్నాడు. ఎందుకు పడది? గొల్లోల రాజకుమరయ్యోళ్ళది పడలేదా? మన గుడ పడుతుంది, మస్తు నీళ్ళత్తాయి, మస్తు పంట పండుతది, నేల తల్లి నీ నమ్ముకున్నోళ్ళెవలు మోసపోరు. ఏదో ఆశ కొద్దీ చిన్నోడికి పాలిచ్చుకుంటా అన్నది లక్ష్మి. అవు నిజమేనే, గందుకే నువ్వు ఎక్కువ తక్కువ సోంచాయించకు, మనకంతా మంచే అయితది. నువ్వు రేపే పటేల్ తానకు బో, చిన్నోడు పుట్టినప్పుడే పండగ ఖర్చులని ఇరవై వేల బాకీ చేతిని, మళ్ళా ఏ ముఖం పెట్టుకొని పోవాలని భయమేతాందే. పటేలు పైసలు ఇత్తడంటవానే? ఏహే ఇత్తడు పో, పటేలోళ్ళ కాడనే కదా మామ అప్పట్ల జీతముండే, నువ్వు పోయి ఇగురం కొద్ది మాట్లాడి అడుగుపో అన్నది లక్ష్మి. ఏదైతే అదైతది, రేపొద్దుగాల పోయి అడుగుతానే. పాలు చీక్కుంటా చీక్కుంటా అట్లనే నిద్రపోయిండు చిన్నోడు. వాని మూతి తుడిసి ఉయ్యాలలేసి అటెనక బిందె పట్టుకొని లక్ష్మీ పోవుడు చూసిండు. ఓయ్ ఏటో పోతాన్నావు? కంచం కడుక్కుంటా అడిగిండు వెంకటేశు. వారమైతుంది నల్లలత్తలేదు, నీళ్ళొడుత్తా అన్నయ్, బోరింగ్ కాడికి పోయి నీ నీళ్ళెత్తుకొత్తా చెప్పింది ఆమె. నేను సావలేదే, బతికే ఉన్నా అన్నాడు వెంకటేశు. కోపంతోటి చేతిల బిందె ఎత్తేసి, నేనోరు కగ్గిదలుగా గయ్యే నా మాటలు అన్నది. మరి నేను ఎత్తగలనే, ఓ బిందె పట్టుకుని టిక్కు టిక్కుమంటూ ఉరుకుతాన్నావు. లక్ష్మికి ఏడు నెలల కిందటే చిన్నోడు పుట్టిండు. బిడ్డను కాని ఇన్ని రోజులైన సుత బరువు పనులు చేస్తే ఏమన్నా అయితదేమోనని వెంకటేష్కు బుగులు. అందుకే ఆమెతోటి అల్కల్కటి పనులు తప్ప ఇంకే పని చేయిపోయాడు. గడ్డి గాసం బీకేందుకు బాయికాడి కత్త అంటే నోర్ముయ్ అంటాడు. వెంకటేష్ చిన్నగున్నప్పుడే వాళ్ళవ్వ చచ్చిపోయింది. అయ్య రాజయ్య భూపాలరావు పటేలోళ్ళ ఇంటికాడనే కొన్నొద్దులు జీతమున్నాడు. ఆ పని ఈ పని చేసుకుంటా ఎట్లనో రెండెకరాల భూమి జాగ సంపాదించి వెంకటేష్ చేతిలో పెట్టిండు. మేనమామ బిడ్డ లక్ష్మితోని పెళ్లి చేపించిండు. వెంకటేష్కు పెళ్ళైన మూడు నెలలకే రాజయ్య కిడ్నీలు ఖరాబైనాయి. చాలా దవాఖానాలల్లా చూపించిండ్రు గాని నెల రోజులకు మించి బతకలే. లక్ష్మి ఆ ఇంట్లోకొచ్చిన కొన్నొద్దులకే ఇట్లయ్యేసరికి చుట్టుపక్కలోళ్ళు, తెలిసినోళ్ళు, తెలవనోళ్ళు అందరూ లక్ష్మి కాలి చెడ్డతనమే అన్నారు. అంతేకాక పెళ్ళై నాలుగేళ్లైన సుత వాళ్లకు పిల్లలు పుట్టలేదు. ఇది చూసి ఈ పోరుతోని ఇడుపు కాగితం చేసుకొని వేరే ఎవతినన్న కట్టుకోరా ఎంకన్నా అని వరుసకు పెద్దవ్వయ్య కనకవ్వ అన్నది ఓసారి. ఓ పెద్దవ్వ, ఏం మాట్లాడతాన్నావు? ఈ ముచ్చట మల్లగిట్లంటే మంచిగుండదు చెప్తానా. మా నాయన సావనీకి నా పిల్లానికి లంకె పెడతావు. తాగి తాగి వాడు సత్తే నువ్వేమో దీన్ని అనబడితివి. పిల్లలు ఉడతలేరని రంది మాకంటెక్కువ నీకే ఉన్నట్టున్నదిగా అనుకుంటా ఆమెతో జౌడం పెట్టుకోబోయిండు. లక్ష్మి అంటే వెంకటేశుకి అంతటి పాయిరం మరి. పిల్లల కోసమని డాక్టర్ల చుట్టూ తిరిగిండ్రు, ఆకుపసర్లు మింగిండ్రు. కట్టమీద మైసమ్మకు, యములాడ రాజన్నకు, కొండగట్టు అంజన్నకు మొక్కులు మొక్కిండ్రు.
ఏ దేవుడు కరుణించిండో, ఏ దేవత వాళ్ళ మొర విన్నదో తెలియదు గాని నాలుగేళ్ల తర్వాత లక్ష్మి నీళ్లు పోసుకుంది. గూడెమోళ్ల నోళ్లు మూతబడ్డాయి. ఓ పూట పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది లక్ష్మి. మూడు నెలల తర్వాత పుట్టింటి నుంచి ఇంటికి తీసుకొచ్చి చిన్నోడు అని పిలుసుడు పెట్టిండు. భూపాలరావు పటేల్ కాడనే ఇరవై వేల అప్పు తీసుకొచ్చి చుట్టుపక్కలోళ్ళందర్నీ పిలిచి చిన్నగా పండగ చేసిండు. వెంకటేషు సుతారి పనిచేస్తాడు. వాళ్ళ అయ్య సంపాదించిన భూమి ఉన్నది గాని దాంట్లో బాయి లేదు. వానదేవుడే దిక్కు. వానల్ని నమ్ముకొని పోయినసారి మొక్కజొన్న ఎత్తే పురాగా ఎదగకుండా ఎండిపోయింది. గందుకే గీసారి ఎట్లనన్నా చేసి బోరేపిచ్చి పంట పండించుకోవాలే అనుకున్నాడు. బోరేపీయడానికి పైసల కోసమే భూపాలరావు దగ్గరికి అప్పు కోసం పోదామని సూస్తున్నాడు. తెల్లారి భూపాలరావు ఇంటికి పోయిండు వెంకటేషు. అప్పటికే భూపాలరావు ఇంటి ముందు వరండాల కూసోని పేపర్ చదువుకుంటా చాయ్ తాగుతున్నాడు. ఇంటి గేటు బయట చెప్పులిడిసి మెడలున్న తువ్వాలు తీసి చేతిలో పట్టుకొని లోపలికి పోయిండు వెంకటేషు. ఏరా బొజ్జెంకటి, ఇట్లొచ్చినావు? వాయిదా కాక మునిపే పైసలు పట్టుకొచ్చినవా ఏంది అడిగిండు భూపాలరావు. లే పటేలా, గాముచ్చటే మాట్లాడదామని వచ్చినా. భూపాలరావు ఇట్లా లేనోళ్ళకి అప్పులిచ్చుకుంటా వాటి మీద వడ్డీలు వసూలు చేస్తుంటాడు. ఇరవై ఎకరాల భూమిని జీతగాళ్లు చూస్తుంటారు. భూపాలరావు భార్య సుజాతమ్మ ఇంట్లోనే ఉంటది. ఆయన కొడుకు బిడ్డ కాలేజీలో చదువుతున్నారు. ఇల్లు కాగితాలు పెట్టుకొని ఇంకా యాభై వేలు అప్పియ్యమని, ఏడాదికి పాతై కొత్తై కలిపి బాకీ మొత్తం తీర్చేస్తానని భూపాలరావును బతిమాలిండు వెంకటేషు. పాత ఇరవయే ఇంకా మూలుగుతా అన్నాయి, మళ్ళా యాభై అడుగుతున్నావురా? బోరుబడి పంట చేతికత్తే ఏడాది కల్లా ఎట్లనన్నా చేసి వడ్డీతోనిచ్చేత్త పటేలా. ఎట్లాగో ఇంటి కాగితాలు కూడా మీతానే ఉంటాయి. ఊరవతల ఉండే నీ గూడెంలో ఇల్లు పట్టుకొని నేనేం చెయ్యాలరా? గట్లంటే ఎట్ల పటేలా, ఇల్లు అమ్ముతామంటే మా గూడెంలోనే మస్తు మంది ఎగబడతారు. సరే సరే, నువ్వు ఎల్లుండి ఆదివారం కలువు అనుకుంటా లేసి మోటార్ సైకిల్ చాలు చేసుకొని ఎటో వెళ్ళిపోయిండు పటేలు. ఆదివారం మాపటి జామున పటేలింటికి పోయిండు వెంకటేషు. రాజిరెడ్డి, వీరభద్రరావు సాక్షి సంతకాలు పెట్టంగా ఇంటి కాగితాలు తీసుకొని యాభై వేలు కట్టదీసి వెంకటేష్ చేతిలో పెట్టిండు పటేలు.
సచ్చి పుడతా పటేలా అనుకుంటా ఆ కట్ట అందుకున్నాడు. అన్న టయానికి ఇయ్యాలే, లేకపోతే ఏందో ఎరికే గదా, కాగితం చుట్టను అరచేతి మీద కొడుతూ అన్నాడు పటేలు. గంతదాకా పోనీయ పటేలా, వాయిదాకు నెల రోజులు ముందే ఇచ్చేత్తా. భూపాలరావు ఇచ్చిన పైసలతో పాటు అంతకు ముందు బ్యాంకులో దాచుకున్న పైసలు కూడా ఇడిపించుకొచ్చి మొత్తం భార్య చేతిలో పెట్టిండు. యములాడ రాజన్న నువ్వే గట్టెక్కించాలా అని నిద్రపోయేటప్పుడు మొక్కుకొని కండ్లు మూసుకున్నాడు. ఆ రాత్రి అన్నీ వెంకటేష్కు మంచి మంచి కలలే. బోర్లకెళ్ళి నీళ్లు బుస్సబుస్స పొంగుకుంటూ వచ్చినట్టు, పంట బాగా పండినట్టు, లక్ష్మికి పుస్తలతాడు చేయించినట్టు, ఇట్లా రాత్రంతా కలలే కలలు. కలల మధ్య ఎప్పుడో కొద్దిగా నిద్రపోయిండు. గొల్లోల రాజు కొమరయ్య కాడ వివరాలు కనుక్కొని హుజూరాబాద్కి పోయి బోరేసేటోళ్లను కలిసిండు వెంకటేషు. ఏకాదశి రోజు మంచిదని ఎవలో చెబితే ఆ రోజు బోరేయనీకే రమ్మని అడ్వాన్స్ ఇచ్చి వచ్చిండు. బోరేసే రోజు పొద్దుగాల కొబ్బరికాయతోని బోర్ పాయింట్ చెప్పే కాశవీరయ్యను భూమికాడికి తీసుకుపోయిండు. వీరయ్య కొబ్బరికాయ అరచేతిలో పెట్టుకొని రెండెకరాల జాగాలో మొత్తం తిరిగిండు. ఒక జాగాల కాయ బోర్ల పడ్డది, అదే బోరు పడే పాయింటు అని చెప్పిండు. ఆడ ముగ్గుతోని గుండం గీసిండు. లక్ష్మి కొబ్బరికాయ కొట్టి ఊదిబత్తులు ముట్టించి పసుపు కుంకుమ పూలు జల్లి మైసమ్మను మొక్కినంక బోరేసుడు షురు చేసిండ్రు. రెండు వందల ఫీట్లు వేసినంక రాయొచ్చిందన్నారు. రాయత్తే నీళ్లున్నట్టే అన్నారెవరో. రాయిపోయి ఇంకా యాభై ఫీట్లు పోయిన సుత మట్టి వచ్చింది తప్ప నీటి జాడ రాలే. ఇంకో యాభై ఫీట్లేస్తే నీళ్ళొస్తాయి కావచ్చు అన్నారు మరెవరో. ఆశ ఉన్నా చేతిలో పైసలు లేక ఇక చాలు బంజేయుర్రి అన్నాడు వెంకటేషు. ఆ రోజున బోర్లకెళ్ళి నీళ్లు రాలేగాని వెంకటేషు లక్ష్మి కండ్లకెళ్ళి మాత్రం బగ్గనే వచ్చినాయి. ఎన్నో ఆశలు పెట్టుకొని అప్పు తెచ్చి ఏపిచ్చిన బోరు పడకపోయేసరికి వెంకటేషు దిగాలు పట్టిండు. వారం రోజుల దాకా ఇంట్లోకెళ్ళి బయటికి పోలే. సుతారి పనులకు బొమ్మని లక్ష్మి అంటే పోబుద్దయితలేదని కసురుకొని పంటాండు. భూపాలరావు పటేల్ తన చేసిన బాకీ ఎట్లా తీర్చాలనే ఆలోచనతోనే మనిషి సగమైండు. ఒకరోజు రాత్రిపూట నిద్రపోకుండా పక్క మీద అటు ఇటు మెసులుతున్నాడు వెంకటేషు. నిద్రపోకుండా ఏమాలోచిస్తున్నావు అన్నది లక్ష్మి.
తల అడ్డంగా ఊపిండు వెంకటేషు. ఏందయ్యో ఒక్క బోర్ పడకపోతేనే గట్లయితన్నావు? గా చిల్పూరి మొండయ్యోళ్ళు పదిసార్లు ఏపిస్తే ఒక్కసారి పడ్డది. మన గాచారం గంతే అనుకోని ఏదో పని చేసుకుంటూ నడవాలి గాని నువ్వు గిట్ల గదే రందితోనుంటే ఎట్లా? నువ్వేం మోగోనివి? ఏందే గంత మాటంటివి? మరి లేకపోతే అప్పెట్లా తీర్చాలని ఆలోచించుకుంటా కూసుంటే బువ్వకెళ్తదా కూరలకెళ్తదా? రోజు రోజుకి నువ్వెట్లయితన్నావో ఎరకైతాందా? ఏనుగు లెక్కుండేటోనివి ఎలక పిల్ల లెక్క కానొస్తున్నావు. పక్కకు తిరిగి భార్య కండ్లల్లో తనను తాను చూసుకున్నాడు. నా మాటిని రేపటి సంధి కూలికి పో, నేను ఇంట్లోనే మిషన్ కుట్టుడు మొదలు పెడతా. ఈసారి వానమబ్బులు చూసి మొక్కజొన్న మళ్ళా ఎద్దాం, ఏదున్నా ఏములాడ రాజన్న చూసుకుంటాడు అన్నది. భార్య మాటలకు కరిగిపోయాడు వెంకటేషు. మెల్లగా ఆమె దగ్గరకు జరిగి ఆమెలో కలిసిపోయిండు. తెల్లారి సంధి పనికి పోవుడు మొదలుపెట్టిండు. బాకీలున్నోళ్లు టయానికి పైసలు దేకపోతే అప్పుడప్పుడు గూడానికి వస్తా ఉంటాడు భూపాలరావు పటేల్. అన్నమాటకు పైసలు ఇయ్యనోళ్లను వాళ్ళింటి ఆడోళ్లను అడ్డమైన మాటలు తిడతాడు. ఒకటి రెండు సార్లు అట్లా వచ్చినప్పుడు వెంకటేష్ పెండ్లాం లక్ష్మిని చూసిండు భూపాలరావు. ఏడాది తిరిగింది. భూపాలరావు పటేల్కు వెంకటేష్ ఇయ్యాల్సిన వాయిదా తేదీ వచ్చింది. ఆ రోజు పన్నెండు కొడతా అంటే గూడెంలో అడుగుపెట్టిండు భూపాలరావు. గూడెంలా ముసలి ముతక మంచాన పడ్డోళ్లు, బడి ఎగ్గొట్టిన చిన్న పోరలు తప్ప ఎవ్వలూ లేరు. అందరూ బాయిల కాడికి కూలి పనులకు పోయిండ్రు. రోడ్డు మీద బండి ఆపి కాలిబాట మీద నడుచుకుంటా వెంకటేష్ ఇంటికి చేరిండు భూపాలరావు. ఆ సమయంలో బట్టలు పిండుతాంది లక్ష్మి. బట్టలు ఆరేసుకుంటా వెనక్కి తిరుగు చూస్తే ఇంటి చుట్టూ నడుమెత్తుగట్టిన మట్టిగోడ దర్వాజకాడ పటేల్ కనబడిండు. ఎంటనే బొడ్డుల జకిన లంగాను కిందికొని మీరెప్పుడొచ్చిళ్ళు పటేలా అనుకుంటా అటేపు వచ్చింది. ఎంకటిగాడు లేడా అనే అనుకుంటా జరంతా లోపల దాకొచ్చిండు. అట్లా అనేటప్పుడు పటేల్ సూపులు లక్ష్మి మెడ కింద బాగానే ఉన్నాయి. బయట సర్దుకుంటనే లేడు పటేలా, పైసలు దేనికే కరీంనగర్లా మా చిన్నబాపు ఇంటికి పోయిండు అన్నది. ఎప్పుడొస్తాడు, పైసలు ఎప్పుడు తెస్తాడు? ఎల్లుండి పొద్దుగాల వరకు పట్టుకొస్తాడు పటేలా, జర రెండు రోజులు ఆగుండ్రి, మీ పైసలు మీకు తెచ్చిస్తాడు. ఎల్లుండని చెప్పేసరికి ఆలోచనలో పడ్డాడు భూపాలరావు పటేలు. ఆ తేకపోవాలే, వాణ్ణి నేనే ఎత్తుక్కుంటా కరీంనగర్ పోతా అనుకుంటూ పోయినట్లే చేసిండు. ఆ వెంటనే మళ్ళీ వెనక్కి మర్రొచ్చి లక్ష్మి చెయ్యి పట్టుకున్నాడు. అర్థం కాని లక్ష్మి, ఏందిది పటేలా, నా చెయ్యి పట్టుకున్నావు అని ఇడిపించుకుంది. ఎంకటిగాడు సానా అదృష్టవంతుడే, నీ అసంటి సక్కని పెళ్ళాం దొరికింది దానికి, జర్రా నేను చెప్పేది విను అన్నాడు.
ఏడాదిన్నర వయసున్న చిన్నోనికి ఏమర్థమైందో గాని అప్పుడే ఏడుపు లగెత్తుకున్నాడు. నేను గసంటు దాన్ని కాదు పటేలా అనుకుంటా లక్ష్మి ఎనకకెనకకు జరుగుతా అంటే మీది మీదికి పోవట్టిండు. ఒక్కసారిగా మీదపడి అరవకుండా నోరు మూసిండు. భూపాలరావు పటేలు కౌగిట్ల చిక్కుకున్న లక్ష్మి కోడిపిల్ల లెక్క కొట్టుకుంటాంది. గంతట్లనే ఎక్కడ్నుంచొచ్చిండో తెలియదు, ఉరికొచ్చి భూపాలరావు పటేల్ను మెడబట్టి ఇగ్గి కింద పడేసిండు వెంకటేషు. ఇంతకు ముందు పటేల్తోని లక్ష్మి చెప్పినట్టు వెంకటేషు కరీంనగర్కు పోలే ఏం పోలే. వాయిదా తేదీన పటేల్ తప్పకొస్తాడని తెలిసి ఇంట్లోనే కూసోని పటేల్ వస్తే అట్లా అనుమని ముందుగానే లక్ష్మితోని చెప్పిండు. పటేల్ వచ్చినాక తలుపెనకకెళ్ళి మొత్తం ఇనుకుంటా నిలబడ్డాడు. కిందపడ్డ భూపాలరావుని లంది కొడకా అనుకుంటా ఒక్క తన్ను తన్నిండు. వెంకటేశు తన్నుకు మూర్ఛ వచ్చినట్లయింది పటేలుకు. ఆడనే పడి ఉన్న పాత చెప్పు తీసి పటేల్ను సిప్ప సిప్ప చంపుతున్నాడు వెంకటేశు. ఆ సమయంలో అంతా మామూలుగానే ఉంది. దళితులను తమ ముందు చెప్పులేసుకొని నడవద్దు అన్న చరిత్ర నుంచి అదే దళితుని చెప్పు ఓ ఆధిపత్య కులానికి చెందిన వ్యక్తి ఒంటిని తాకితే సుత అంతా సాధారణంగానే ఉండుడేంది? ఈ పాటికి దిక్కులు పిక్కటిల్లేలా ఉరుములు పుట్టద్దా? గాలిదయ్య మీద వచ్చి మనుషుల మింగద్దా? ఏ ఏరో హోరెత్తి ఊరిని ముంచెయ్యొద్దా? కాని అట్లాంటిదేమీ లేదు. అంతా నిమ్మలంగానే ఉంది. వెంకటేష్ కోపం ఇంకా సల్లారలే. నా లచ్చిమీదే చేయెత్తుతావురా నీ జాతి అనుకుంటా దిగుట్లున్న కొడవలి తీసి పటేల మీదకి ఉరికిండు. అప్పుడే లక్ష్మి అడ్డమొచ్చింది. కిందపడ్డ భూపాలరావు చేతులు ముడిసి వణుక్కుంటా నీ బాంచన్ రో అని ఒర్రుకుంటా కండ్లు మూసుకున్నాడు. ఆ సప్పుడుకు నాలుగిండ్ల అవతలున్న రాజయ్య చేతుల కట్టెపట్టుకుని బయటకొచ్చిండు. ఓరి అంకన్నా, ఏమైందిరా అని ఇంటి ముంగట నిల్సోని కేకేసిండు. ఏం లేదే మామా, పిల్లి పాలగిన్నె బోర్లేసింది గసపోసుకుంటనే చెప్పిండు రాజయ్య. ఏందిరా వినపడక మల్లోపారి అడిగిండు రాజయ్య. పిల్లి మామా, పిల్లి పిల్లి అని ఇంకొంచెం గట్టిగా అరిసి చెప్పిండు వెంకటేషు. ఇన్నొద్దులు పులిలెక్క తిరిగిన భూపాల్ పటేలు వెంకటేష్ దెబ్బలకు నిజంగానే పిల్లి తీరయ్యిండు. నీ అక్క పిల్లి నోట్ల మన్నువాడా, సంపి బొందబెట్టకపోయినావురా అన్నాడు రాజయ్య. పెడతా పెడతా అనుకుంటా కొడవలి కింద పడేసిండు వెంకటేషు. లేచి చెప్పులు చేతబట్టుకొని ఆడి నుంచి పిల్లి లెక్కనే బయటపడ్డాడు భూపాలరావు పటేల్. అప్పటి సంధి బాకీ వసూల కోసం జీతగాళ్లను పంపుడు తప్ప మళ్ళీ ఇంకెప్పుడూ మాదిగగూడెంలా అడుగుపెట్టలేదు ఆ పటేల్. ఊరిలో ఎక్కడన్నా వెంకటేష్ కనపడితే వానికి కనపడకుండా అక్కడి నుంచి తప్పించుకుపోయేటోడు. ఏదేమైనా భూపాలరావు పటేల్ను వెంకటేష్ చెప్పుతోని కొట్టుడు ఓ చరిత్ర. అది ఎవ్వళ్ళు వినని మూగ చరిత్ర.